ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అనామిక రుద్రాని కలిసి వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుంది. కావ్యనే ఇక అవార్డుకి ఇక విన్నర్గా కావ్య చేతిలోనే పెట్టాలని స్టేజ్ మీద కావాలని అనామిక కావ్యని పిలుస్తూ ఉంటుంది. ఇక ఎక్స్పోలో చేసిన డిజైన్స్ కావ్య గీసిందని ఇక సామంత్ కూడా అందరి ముందు చెప్పడం వల్ల రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రాజ్ ఇక కావ్య వంక ఒక రకంగా చూస్తూ ఉంటే కావ్యకి మొహం చల్లదు. ఇదేంటి, నేను వీళ్ళకి ఇవ్వడం ఏంటి డిజైన్స్, అయినా ఎక్స్పోలో నేను విన్నర్ అవడం ఏంటి, ఇదేమీ నాకు నచ్చదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంటే ఇక మొత్తానికైతే అందరి ముందు సామంత్ అలాగే అనామిక మొత్తానికి అవార్డు తీసుకునే వరకు అనౌన్స్ చేస్తూనే ఉంటారు పేరుని. ఇక తప్పక ఇక స్టేజ్ మీదకి వెళ్ళిన కావ్య చేతిలో అవార్డు తీసుకొని ఇక కిందికి వస్తూ ఉంటే చుట్టుపక్కల టీవీ వాళ్ళు ఇక మీరు అలాగే మీ భర్త రాజ్ గారు కలిసిలేరని విన్నాము, దేనికి మీరు అక్కడి నుంచి బయటపడినాక మీరు సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీతో చేరి మీ కంపెనీని ఇక కిందకి దా జార్చాలని చూశారన్నట్టుగా తెలుస్తుంది, దానికి మీ సమాధానం అని చెప్పి ఇక రకరకాల ప్రశ్నలతో కావ్యని చాలా బాధ పెడుతూ ఉంటారు టీవీ వాళ్ళు. రాజ్ అయితే మనసులో కావ్య మీద చాలా కోపం పెంచుకొని ఇక ఆ విధంగానే కావ్య వంక చూస్తూ ఉంటే కావ్య ఏ సమాధానం చెప్పలేక అవార్డు తీసుకొని బయటకు వచ్చేస్తుంది. స్వప్న కావ్య అని చెప్పి పరుగు పరుగున కావ్య వెనకాలే వస్తుంది. కావ్య ఇక ఏడుస్తూ ఇక అవార్డు ఏ రకంగా తన చేతిలో పెట్టారు, అసలు ఏమైంది అన్నది కూడా అర్థం కాదు కావ్యకైతే. ఇక కావ్య ఏడుస్తూ ఉంటే ఈ లోపల రాజ్ కూడా ఇక సు ఇక రాజ్ వెనకాలే సుభాష్ అలాగే ఇక రుద్రాణి అందరూ కూడా బయటకు వస్తారు. కావ్య ఏడుస్తుంటే రాజ్ వచ్చి కంగ్రాచులేషన్స్, చాలా గొప్పగా డిజైన్స్ వేసి మొత్తానికైతే అవార్డు గెలుచుకున్నావు అని చెప్పి అంటాడు. ఆ మాటకి కావ్య కళ్ళు వెంట నీళ్ళతో చూస్తూ ఉంటే నిన్ను నేను చాలా గొప్పగా ఊహించుకున్నాను, మాటకు మాట సమాధానం చెప్తే మాట అంటే పడవేమో అనుకున్నాను, కానీ ఇలా వెన్నుపోటు పొడుస్తూ కావాలనే మమ్మల్ని కిందకి దింపాలని చూసావని ఊహించలేకపోయాను అని చెప్పి రాజ్ అంటాడు. ఆ మాటలకి కావ్య ఏమండి అసలు అనగానే చాలు, నువ్వు ఇంకా ఏమి మాట్లాడవసరం లేదు, ఇప్పుడు నా కళ్ళారా నీ బాగోతం మొత్తం నేను కళ్ళారా చూసినా కూడా ఇంకా నన్ను నమ్మించాలని ఎందుకు చూస్తున్నావు? మొన్నటి వరకు నా మనసులో ఏదో ఎక్కడో ప్రేమ ఉండేది, కనీసం ఏదో తప్పైపోయింది, తనని క్షమించాలి అన్న ఆలోచన ఏమోలో ఉండేది. కానీ ఈరోజు నాకు అర్థమైంది ఏంటి అంటే నా నేను నీ మీద నాకు ఉన్న ప్రేమని కాస్త మొత్తం తుడిచిపెట్టుకునేలాగా చేశావు, మా కుటుంబాన్ని కావాలని వెన్ను పొడిచావు, నిన్ను తెలియక మమ్మీ ఇక దేవతలాగా తీసుకురా నా కోడల్ని తీసుకురా నా కోడల్ని అని పదే పదే చెప్తూ ఉంటే ఏంటా అనుకున్నాను. ఇప్పుడు అర్థమైంది నీ నిజ స్వరూపం ఎంత భయంకరమైందో.
ఇక నువ్వు చాలా సంతోషపడు, ఎందుకంటే చాలా గర్వంగా భర్త మీద గెలిచినందుకు చాలా విర్రవీగిపోతున్నావు కదా, చేతిలో అవార్డుతో చాలా సంస్కారంగా కనపడుతున్నావు నాకు అని చెప్పి రాజ్ అంటాడు ఇక కావ్యని. అయ్యో ఏమండి, ఈ డిజైన్స్ వేసింది నేనే, కానీ వాళ్ళకి నేను ఇవ్వలేదండి. సురేష్ గారిని ఇక ఆయనకి నేను డిజైన్స్ ఇస్తూ వచ్చాను. నాకు తెలియదండి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఈ కంపెనీ బినామీ అని నాకు అస్సలు తెలీదు, ఇప్పుడే తెలిసింది అనగానే, చాలు కళావతి, నీ నాటకాలు చాలు. నీ నాటకాలు ఒకప్పుడు రాజు వినేవాడు, ఇప్పుడు కల్లారా చూసినాక నువ్వు ఎంత చెప్పినా వినే పరిస్థితిలో లేను. నువ్వు నాకు ఎప్పటికీ ఎదురు పడద్దు, నీ మొహం నాకు చూపించద్దు, పద డాడీ అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్. ఒక్కసారిగా కావ్య కన్నీరు మున్నీరవుతుంది. ఏం జరుగుతుందో, ఏం వెనకాల ఏం అయ్యిందో కూడా అర్థం కాని పరిస్థితి కావ్యకి. బోరున ఇక అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఈ కావ్య, ఎందుకే ఏడుస్తావు? నేను మొట్టమొదటి నుంచి ఏదో జరుగుతుందనే ఊహించి నీకు ఫోన్ చేసి చెప్పాను, కానీ నువ్వే వినలేదు. ఏదో వెనకాల గూడు పుట్టని జరిగింది, అందుకే ఈరోజు ఈ రకంగా అయ్యింది అని చెప్పి స్వప్న అనబోతుంటే రుద్రాణి, యాయ్ ఏంటి ఏంటి మాట్లాడుతున్నావు? అనామిక చెప్పినట్టు అనామిక వెళ్ళిపోయింది, తర్వాత నీ చెల్లి వెళ్ళిపోయింది, తర్వాత నువ్వే ఉన్నావు లైన్లో, నువ్వు కూడా బయటకు వెళ్ళిపోవాలనుకుంటున్నావా? మీ చెల్లితో చేరి రాజకార్యాలు చేస్తే నేను అస్సలు ఊరుకునేది లేదు, నడు అనగానే అత్త అనగానే ఇక వెంటనే రాహుల్ వచ్చి, ఏయ్ నోరెత్తావంటే ఊరుకోను పద అని చెప్పి ఇక స్వప్న నోరు మూయించి తీసుకొని వెళ్ళిపోతారు. కావ్య అక్కడే కూర్చొని ఒంటరిగా ఇక ఏడుస్తూ అటు ఇటు చూసి ఒక్కసారిగా అక్కడి నుంచి లేస్తుంది. ఇక జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఇక అక్కడి నుంచి అవార్డుని చీ సీరియస్గా చూస్తూ ఉంటే ఇంతలో సామంత్ అలాగే అనామిక వస్తారు. చప్పట్లు కొట్టుకుంటూ వస్తారు. రావడం రావడంతోనే కంగ్రాచ్యులేషన్స్ కావ్య, అయిలా అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదేంటి, నువ్వు అవార్డు ఇక విన్నర్ అయినా కూడా ఇంట్లో అందరూ నీ మొహాన్ని చీకొట్టి వెళ్ళిపోయారేంటి, చాలా విచిత్రంగా ఉంది అనగానే అనామిక అని చెప్పి ఇక కావ్య అనగానే చాలు ఇక ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడి నుంచి దయచేయి. ఏంటి నా జీవితంలో ఇక ఎప్పుడూ లేని విధంగా కోర్టులో అందరి ముందు నేనే మాట్లాడిన మాటలు నాకే బదులుగా కోర్టులో చూపిస్తావా? అందరి ముందు నేను తప్పు చేసిన వ్యక్తిలాగా నన్ను జైలుకు పంపిస్తావా? అందుకే ఈ అనామిక ఏంటో అన్నది చూపించాలనుకున్నాను, చూపించాను. ఆ కుటుంబంలో నువ్వే నువ్వే నాకు చాలా పెద్ద శత్రువ్వి, ఆ సంగతి నీకు తెలీదు. కానీ ప్రతి క్షణం ఈ కావ్యని ఏం చెయ్యాలా అని చెప్పి రాత్రింబవళ్ళు ఆలోచించాను. అణువుగా ఒక పథకం వేశాను. పథకం ప్రకారమే నువ్వు ఈరోజు ఇక్కడి నుంచునేలాగా చేశాను. చాలు, ఇక ఇక్కడి నుంచి ఏడిస్తూనే నీ లైఫ్ని ఇక రన్ చేస్తూ ఉండాలి కావ్య అని చెప్పి ఇక అనామిక అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా కావ్య విజృంభణిస్తుంది. ఏయ్ అనామిక, ఇంతవరకు నాకు నా వెనకాల అసలు ఏం జరిగిందో తెలియక ఏడుస్తూ కూర్చున్నాను. ఇప్పుడు అర్థమైంది, దీని వెనకాల ఉన్నది నువ్వన్నమాట. ఇప్పటి వరకు నిన్ను నేను అసలు గుర్తే తెచ్చుకోలేదు. ఎక్కడ ఉన్నావో కూడా నాకు అవసరం లేదనుకున్నాను. కానీ ఇక నుంచి ప్రతి క్షణం నువ్వు ఏం చేసినా తెలుసుకుంటాను. నా వెనకాల ఎంత గూడు పుటాన్ని నడిపించావో అన్నీ తెలుసుకుంటాను అని చెప్పి ఇక అవార్డు తీసుకొని ఇసురు కొడుతుంది. ఇదిగో నీ బోడీ award, Samanth group of company ఇదిగో ఈ రకంగానే త్వరలో ముక్కలైపోతుంది, జాగ్రత్త అని చెప్పి ఇక కావ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆటోలో వెళ్ళిపోతూ ఉంటే ఇక ఏడుపు ఆగదు కావ్యకి. ఒక్కసారిగా రాజ్ అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఇక ఇంటికైతే వెళ్తుంది కావ్య. ఇక టీవీలో జరిగిన విషయాలన్నీ కూడా అందరికీ తెలవడం వల్ల అప్పు కళ్యాణ్కి కూడా మొత్తం తెలుస్తుంది. ఇక ఖచ్చితంగా చాలా పెద్ద గొడవే జరుగుంటుంది. మా వదినని మా అన్నయ్య ఏం మాట్లాడన్నాడో ఏమో తెలియట్లేదు అప్పు అనగానే, పద మనం మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం, కావ్యక్కని కలవాలి, ఇలాంటప్పుడు కావ్యక్కకి ధైర్యం చెప్పాలి అని చెప్పి ఇక అప్పు అలాగే కళ్యాణ్ కూడా వెళ్తారు. ఇక గుమ్మం దగ్గర ఇక టీవీలో జరిగిన విషయాలన్నీ కూడా తెలుసుకున్న ఇక అక్కడే ఉన్న కనకం కృష్ణమూర్తి కూడా చాలా బాధతో గేటు దగ్గర కూర్చుని ఉంటారు. కావ్య ఆటో దిగి ఇక అలానే నడుస్తూ ఉంటే అమ్మ కావ్య అని చెప్పి ఇక ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వస్తుంది కనకం. ఇక మాటలే మాట్లాడదు కావ్య, నోట్లోంచి ఒక్క మాట కూడా రాదు కావ్యకి. ఏం మాట్లాడాలన్నా ఏం చెయ్యాలన్నా ఏమీ తోచని పరిస్థితిలో ఉంటుంది కావ్య. కావ్య ఏంటే ఇదంతా జరిగింది, గోరంతా జరగబోయేది కొండంతా అన్నట్టు అల్లుడు గారు నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమనకనగానే నువ్వు ఇంటి నుంచి బయటకు వచ్చేసావు. నాకు ఆత్మాభిమానం ఎక్కువ, ఆయన నన్ను గుర్తించట్లేదన్నావు, అలాగే అనుకున్నాను. కానీ చివరాఖరికి పూర్తిగా నిన్ను వదిలేసే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నావే కావ్య? ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నువ్వు ఎందుకు డిజైన్ చేసి ఇచ్చావు అని చెప్పి కనకం అడుగుతుంది. ఇక వెంటనే ఆ టైంలోనే కళ్యాణ్ వచ్చి, అదేంటాంటీ ఇంకా మీరు కావ్య వే కావ్య వదినే వేసిందని అనుకుంటున్నారా? ఇదేదో కావాలనే జరిగింది. కావ్య వదిన్ని కావాలనే వెనక నుంచి ఏదో కుట్ర చేసింది ఆ అనామిక. ఆ అనామిక గురించి నాకు బాగా తెలుసు. ఏమన్నా అనుకుందంటే ఖచ్చితంగా సాధించి తీరే వరకు ఓపిక పట్టదు. అది దుర్మార్గురాలు, అది ఒక బ్రహ్మ రాక్షసి అని చెప్పి కళ్యాణ్ అనగానే కావ్య ఒక్కసారిగా ఇక ఒక మెట్ల దగ్గరకెళ్ళి కూర్చుని పోతుంది. అమ్మ కావ్య, జరిగిందేదో జరిగిపోయింది, నీ నిజాయితీ గురించి మా అందరికీ తెలుసు, మేమెవరూ నమ్మం. కానీ ఆ అనామిక చేసిన పనికి ఎందుకు ఈ రకంగా చేసిందో, అసలు ఏమి ఆశించి చేసిందో ఒకసారి అడగాలి దాన్ని అనగానే, అమ్మా దానికి నా మీదే కక్షంట, నేను ఆ కుటుంబంలోంచి బయటకు రావడానికి ఇన్నాళ్ళు ఏంటా కారణం అనుకున్నాను, కానీ అది ఆ అనామికానే. కానీ నాకు ఒకటి అర్థం కావట్లేదు కవిగారు, ఆ ఇంట్లో నేను అందరి ముందు అందరూ నాతోని మంచిగానే ఉంటారు, కానీ ఇప్పుడు ఈ రకంగా జరిగిన విషయాన్ని ఇంట్లో అందరూ చూసి నా గురించి ఏమనుకుంటారు కవిగారు? నేను కావాలని ఇక అనామికతో చెయ్యి కలిపి మన కుటుంబాన్నే కిందకి దిగజార్చేశానేమోనని అందరూ అనుకోరా అని చెప్పి బాధపడుతూ ఉంటే, అయ్యో వదిన, నీ గురించి ఎవరు నమ్మరు, అసలు నువ్వు ఇంట్లో అందరికీ నువ్వు ఎక్కడుంటావో తెలుసా, నువ్వు ఖచ్చితంగా తప్పు చేయవని పెద్దమ్మ నమ్ముతుంది. అన్నయ్య అంటే ఖచ్చితంగా ఏదో అపోహలో ఉన్నాడు, అందుకే ఆ అన్నయ్య ఆ రకంగా నమ్మాడు. ఇక కావ్య అయితే బాగా సీరియస్గా ఆలోచిస్తుంది. ఇక జరిగిన విషయంలో ఎక్కడ ఏం తేడా ఉంది అని చెప్పి మొత్తం ఫస్ట్ నుంచి ఆలోచిస్తుంది. ఇక అపర్ణకి ఇక వంట చేస్తూ ఉంటే ఒక నెంబర్ నుంచి కాల్ వచ్చింది. అది ఇక నాతో మాట్లాడినాక ఫేక్ కాల్ అని తేలింది. అసలు ఆ కాల్ ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకోవాలి అని చెప్పి ఇక నిర్ణయం తీసుకుంటుంది. అప్పుకి చెప్తుంది, ఈ నెంబరు మీ ఫ్రెండ్ ద్వారా అసలు ఈ నెంబర్ ఎవరిదా అన్నది తెలుసుకో అప్పు అని చెప్పి అనగానే సరే అక్క అని చెప్పి కళ్యాణ్ అప్పు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ నెంబర్ అడ్రస్ మొత్తం కూడా తెలుసుకుంటుంది అప్పు. కళ్యాణ్ అయితే ఇక ఖచ్చితంగా ఏదో గూడు పుటాని జరిగింది, వదినని ఇంట్లో నుంచి బయటకు రప్పించాలని ఇక బయటకు రప్పించి కావాలని ఇక అనామిక తన కంపెనీ వైపు డిజైన్స్ వదినతో తెలియకుండానే వేయించుకుంది, అది ఎలాంటిదో నాకు బాగా తెలుసు అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఏదైనా సరే అన్నయ్య వదిన కలవాలి, ఖచ్చితంగా మనమే కలపాలప్పు అని చెప్పి ఇద్దరూ అనుకుంటారు. ఇక ఇక్కడ చూస్తే రాజు అయితే కావ్య విషయంలో నిప్పులు చెరుగుతూ ఉంటాడు. అపర్ణ కాదు కదా, సీతారామయ్య ఇందిరాదేవి ఎవరు కూడా కావ్య పేరు ఎత్తితే మాత్రం ఊరుకోను అన్నట్టుగా ఇంట్లో అందరి ముందు గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. మన కంపెనీ పరువు దిగజార్చి నా పరువు అందరి ముందు తీసేసిన ఆ కావ్యతో నేను ఎప్పటికీ కలిసి ఉండలేను, ఆ కావ్య ఈ ఇంటికి ఎప్పటికీ కోడలు కాలేదు అని చెప్పి అందరి ముందు సీరియస్గా చెప్పడం వల్ల ఇక ఇంట్లో అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. దానికి ఇంకొస్త కొంచెం రెచ్చగొట్టేలాగా రుద్రాణి మాటలు ఉండటం వల్ల రాజు మరి కాస్త బాధకి గురవుతాడు. అసలు చాలా ఘోరం జరిగిందమ్మా, మీరు టీవీలో చూసింది చాలా తక్కువ, అక్కడ లైవ్లో చూడాలి. రాజుని ఎంత ఘోరంగా అవమానించిందో ఆ కావ్య. కావాలనే స్టేజ్ మీద ఇక అందరి ముందు అవార్డు తీసుకొని రాజ్ కిందికి పనికిరాడన్నట్టుగా చూసింది. అయినా కావ్య ఇంత తగల పొగరుతో అసలు ఏ విధంగా ఉంది? కనీసం తిండికి గతి లేకపోయినా రాజ్ ఇక మెడలో తాళిబొట్టు కట్టినందుకు కావ్యని దుగ్గిరాల ఇంటి కోడల్ని చేశాడు. ఇక ఆఫీస్కు తీసుకెళ్ళి తను మట్టి ముద్దలాంటి మనిషిని కళావతిలాగా డిజైన్స్ గీసేలాగా చేశాడు. అలాంటి ఆ కావ్య ఈరోజు రాజుని ఇంత అవమానించింది అంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి అందరి ముందు అంటూ ఉంటే, చాలు ఊరుకో రుద్రాని, జరిగిన విషయాలన్నీ మాకు తెలుసు, కావ్య ఎలాంటిదో మాకు తెలుసు, కావ్య వెనకాల ఏం జరిగిందో మాకు తెలియదు కాబట్టి ఈరోజు కావ్య ఇక దోషిలాగా మిగిలిపోయింది, దానికి నువ్వు ఆర్జం పోయొద్దు, భార్యాభర్తల గొడవలో నువ్వు అస్సలు తలదూర్చొద్దు అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటూ ఉంటే, ఇక ప్రకాశం అయితే చూడు రుద్రాణి, నీకు భర్త అవసరం లేదు, నీకు డబ్బే కావాలి కాబట్టి జీవితాంతం పుట్టింట్లో పడున్నావు. కానీ కావ్య అలా కాదు, తన ఆత్మాభిమానం గలదు కాబట్టి భర్తతో పాటు ఎప్పుడు కలిసి ఉండాలనే కోరుకుంటుంది. కాబట్టి ఈ విధంగా అస్సలు చేయదు. నిజంగానే కావ్య వెనకాల ఏం జరిగిందో ఏంటో అని చెప్పి ఇంట్లో ఎవ్వరూ కూడా ఇక కావ్య విషయంలో ఎవ్వరూ నమ్మరు. ఇక మొత్తానికైతే ఈ విధంగానే ఇక ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. రాజ్ పూర్తిగా కావ్య విషయాన్ని అసలు గుర్తు తెచ్చుకొనే తెచ్చుకోడు. ప్రతిసారి కావ్య పేరు తలుచుకున్నప్పుడల్లా కావ్య మీద చాలా కోపం తెచ్చుకుంటూ ఉంటాడు రాజ్. ఇక మొత్తానికైతే ఆ ఫోన్ నెంబర్ ఏ అడ్రస్ మీద ఉందో తెలుసుకుంటుంది అప్పు. ఇక పలానా అడ్రస్ అని చెప్పి ఇక కావ్యకి ఇవ్వడంతో కావ్య ఆ అడ్రస్ ఎక్కడో విన్నట్టుగా అనిపిస్తుంది ఏంటి, ఈ అడ్రస్సు ఇక ఆఫీస్లో ఎవరిదో అయినట్టు అనిపిస్తుంది అని చెప్పి మొత్తానికి ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటుంది. ఇక మేనేజర్ మేనేజర్ అడ్రస్ ఏది, ఇది ఆ రోజు నేను వెళ్ళేసరికి నార్మల్గా ఉన్నాడు, అసలు ఏమీ తెలియనట్టుగా మాట్లాడాడు, మరి ఈ నంబర్ నుంచి నాకు ఫోన్ ఎందుకు చేసినట్టు అని చెప్పి కావ్య బాగా ఆలోచిస్తుంది. ఆలోచిస్తూ ఇక ఒక్కసారిగా కిందికి పడిపోతుంది. ఇంతలో ఇక కనకం వచ్చి కావ్య కావ్య అని చెప్పి దగ్గరికి రాగానే కావ్య స్పృహ కోల్పోతుంది. అమ్మ కావ్య అని చెప్పి ఇక వీధి చివరే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి కావ్యని చూపిస్తుంది. కావ్య దగ్గరికి వచ్చి అన్నీ కూడా మాట్లాడుతుంది ఆ డాక్టర్ అయితే. ప్రతి విషయంలోనూ కావ్య చెప్పిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని కావ్య తల్లి కాబోతుందని ఇక అర్థం చేసుకొని, మీరు మంచి గుడ్ న్యూసే, మీ అమ్మాయి తల్లి కాబోతుంది అని చెప్పి తను ప్రెగ్నెంట్ అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఒక్కసారిగా ఆనందంతో తేలాడిపోతుంది కనకం, కృష్ణమూర్తి ఇద్దరు కూడా. నా కూతురు కడుపుతో ఉందా అని చెప్పి అమ్మ కావ్య కావ్య అని చెప్పి అనగానే కావ్య కళ్ళ నిండా నీళ్ళు. అమ్మ కావ్య ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నువ్వు కడుపుతో ఉన్న పిల్లవి, ఏడవకూడదు. ఈ విషయం అసలు అత్తగారింట్లో నుంచి పుట్టింటికి తెలియాలి, అలాంటిది ఈరోజు ఈ దౌర్భాగ్యంగా ఈరోజు ఇక్కడ ఈ విషయం తెలిసింది. సరే ఏదైతేనే నేనే నేనే వెళ్ళి వాళ్ళకి ఈ విషయం చెప్తాను, మీ కోడలు కడుపుతో ఉందని చెప్తాను. ఈ విధంగా అయినా నువ్వు అలాగే అల్లుడు గారు కలిస్తే నాకు అంతే సంతోషమమ్మా అని చెప్పి కనకం అంటూ ఉంటే, వద్దమ్మా, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళవసరం లేదు, నేను ప్రెగ్నెంట్ అయినా ప్రెగ్నెంట్ కాకపోయినా ఆ ఇంటికి దూరం అయ్యాను, అలాంటప్పుడు మనం ఈ విషయం వాళ్ళకి చెప్పనవసరం లేదు కదమ్మా అనగానే, చాలు ఊరుకో, నీకు తెలియదు, నువ్వు ఆ ఇంటి వారసుని నీ కడుపులో మోస్తున్నావు, అలాంటిదే అలాగ ఆ విషయం తెలియకపోతే ఎలాగా, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళకపోయినా ఈ విషయం తెలిసేలాగా చెయ్యాలి అనగానే ఇక స్వప్న ఇంతలోనే కాల్ చేస్తుంది. స్వప్నకి ఇక వెంటనే కావ్య ఏంటి కా ఏంటక్క అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఏమే కావ్య, ఈ ఇంట్లో చూస్తే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి, ఈడ చూస్తే ఆఫీసు రాస్ వెళ్ళడం మానేశాడు, అవమానంతో అసలు రూములోంచి బయటికి రావట్లేదు, అలా అని చెప్పి నీ పేరు తలుస్తుంటేనే ఊరుకోవట్లేదు, ఇక ఇంట్లో అంతా గందరగోళంగా ఉంది కావ్య అని చెప్పి స్వప్న అంటూ ఉంటే ఇక కావ్య నోటి వరకు వస్తున్నా కూడా చెప్పదు. ఇక వెంటనే ఫోన్ తీసుకొని, సరే కానీ స్వప్న, ఈరోజు నిజంగా గుడ్ న్యూసే, కావ్య కడుపుతో ఉంది, ఈ విషయం నేనే స్వయంగా వచ్చి చెప్పాలంటున్నా ఇది చెప్పొద్దంటుందే అని చెప్పి ఇక అంటూ ఉంటే, అవునా, ఎంత మంచి గుడ్ న్యూస్, కావ్య కడుపుతో ఉందా, కంగ్రాచులేషన్ కావ్య, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడాల్సిన అవసరం లేదు, రాజ్ తండ్రి కాబోతున్నాడు, ఈ వార్త వింటే చాలు మొత్తం జరిగిందంతా మర్చిపోతాడు, నిన్ను నార్మల్గానే నిన్ను ఆహ్వానిస్తాడు, నువ్వు బెట్టు చేయకుండా ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పి ఆనందంతో ఫోన్ పెట్టేస్తుంది స్వప్న. ఇక అందరూ కూడా ఇక హాల్లో ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్, ఇక ప్రకాశం, దానలక్ష్మి, రుద్రాణి అందరూ కూడా హాల్లో ఉంటారు. అందరికీ టీలు తీసుకురమ్మంటే కావ్య స్వప్న టీకి బదులు అందరికీ స్వీట్స్ తీసుకొని వస్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా ఏంటి ఏమైంది, కాఫీ లేకుండా స్వీట్స్ తీసుకొని వచ్చావు అని చెప్పి రుద్రాణి అనగానే, నీకు కాదులే అత్త, నీకు శుభవార్తే, కానీ నువ్వు నీ మనసు అలా ఒప్పుకోదు కాబట్టి నీకు మాత్రం ఆలస్యంగానే చెప్తాను అని చెప్పి ముందు నోరు స్వీట్ చేయాల్సింది రాజ్కి అనగానే ఇంట్లో అందరూ కూడా ఏంటమ్మా స్వప్న ఏంటి అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే ఇంతలోనే రాజ్ వస్తాడు. రాజ్ ఒక్కసారిగా నడుచుకుంటూ వస్తుంటే కంగ్రాచ్యులేషన్స్ రాజ్, తండ్రి కాబోతున్నావు, స్వీట్ ఇదిగో అని చెప్పి నోట్లో పెడుతుంది స్వప్న. ఒక్కసారిగా రాజ్ ఇక కుటుంబ సభ్యులు అందరూ షాక్ అయిపోతారు. ఇక ఇందిరాదేవి అయితే, అమ్మ స్వప్న ఏం మాట్లాడుతున్నావమ్మా అనగానే, అవును నానమ్మ, అవునమ్మమ్మ, నిజమే, మీరు విన్నది అక్షరాల నిజం, కావ్య తల్లి కాబోతుందంట, ఇందాకే మా అమ్మ ఫోన్ చేసి చెప్పింది, నాకు చాలా సంతోషంగా ఉంది, రాజ్ తండ్రి కాబోతున్నాడు, ఈ దుగ్గిరాల వారి ఇంటికి ఇక త్వరలో పసిబోసి నవ్వులు ఏడుపులు పుట్టబోతున్నాయి అని చెప్పి సంబర పడిపోతూ చెప్తూ ఉంటే అపర్ణ వచ్చి, నిజమా స్వప్న, నిజమా, నిజంగా నిజమా ఇది అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇంట్లో అందరూ సంతోషంతో ఒకవైపు రాజు వంక చూస్తూ ఉంటారు.
ఇక వెంటనే రుద్రాణి, అబ్బా ఏం పర్ఫార్మెన్స్ చేస్తున్నావు స్వప్న, అదొక రోజు రాహుల్ పెళ్లి చేసుకోడేమోనని నువ్వు ప్రెగ్నెంట్ నాటకం ఆడి ఈ ఇంటికి వచ్చినట్టు ఇప్పుడు మీ మీ చెల్లిని కూడా ప్రెగ్నెంట్ అని చెప్పి ఇంటికి తీసుకురావాలని చూస్తున్నావా? మీ చెల్లి కూడా అంతేలే, నిన్ను కాపాడడం కోసం తను ముసుగేసుకొని వచ్చి రాజ్ జీవితంలో చేరింది. ఇప్పుడు రాజుని ఏ రకంగా చీటింగ్ చేయబోతున్నారు అక్క చెల్లెళ్ళు కలిసి అనగానే రుద్రాణి అని చెప్పి గట్టిగా అరుస్తుంది అపర్ణ. ఏంటి వదిన నువ్వు ఇంకా పిచ్చిదానిలా ఉన్నావు, ఇంత నిజంగా కడుపుతో ఉన్న కావ్య కడుపుతోనే ఉంటే ఈ పాటికి కనకం కృష్ణమూర్తి ఇంటికి వచ్చి విషయం చెప్పేవాళ్ళు. కనీసం ఏ మాట చెప్పని వాళ్ళకే అంత పొగరున్నప్పుడు ఇక రాజుకి ఎంత ఉండాలి? అయినా కావ్యతో రాజుకి సంబంధమే లేదు. అలాంటప్పుడు కావ్య కడుపుతో ఉంటే ఏంటి, కడుపుతో లేకపోతే ఏంటి? నా దృష్టిలో అయితే రాజ్ ఎప్పటికీ రాజులాగే ఉండాలి అంటే ఆ దరిద్రాన్ని ఇంటికి తీసుకురాకపోవడమే మంచిది అనగానే ఒక్కసారిగా రాజ్, కరెక్ట్గా చెప్పావత్తా, ఎన్నాళ్ళు ఏదో అనుకున్నాను కానీ నా మనసులో ఉన్న మాట కరెక్ట్గా చెప్పావు. చూడు స్వప్న, కావ్య గురించి ఇంట్లో నాకు ఎలాంటి విషయం చెప్పడానికి వీల్లేదు అని చెప్పి రాజ్ ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే అప్పు అయితే పోలీస్ ట్రైనింగ్ కోర్సులో ప్రతిదీ కూడా ఇక కూలంకషగా అన్నీ కూడా చదువుతూ నేర్చుకుంటూ ఉంటుంది. ఇక కూచి, నాకు ఒక ఐడియా వచ్చింది. అక్క చెప్పిన ఫోన్ నంబర్ ప్రకారం ఆ అడ్రస్లో ఎవరుంటారో తెలుసుకొని వాడి బాగోతాన్ని బయట పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే కావ్యక్క మా ఇంటి కోసం ఎంతగానో చేసింది. అలాంటి కావ్యక్క ఈరోజు ఇంట్లో దీనస్థితి పరిస్థితిలో ఉంది. పైగా ఇక అక్క ప్రెగ్నెంట్ అయినా కూడా ఇంట్లో ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. నాకు చాలా బాధగా ఉంది కూచి అని చెప్పి అప్పు అనగానే ఇక వెంటనే మా అన్నయ్య అనుమానంతో మా అన్నయ్య ఇక చెప్పుడు మాటలతో ఆ రకంగా ఇక ఒంటరిగా ఉన్నాడు. వాడి మనసులో ఏం దెయ్యం దూరిందో అర్థం కావట్లేదు. నిజంగా నిజంగా నాకు ఒక్కటే అనిపిస్తుంది, ఇంట్లో అందరూ కలిపి ఈరోజు కావ్య వదినికి అన్యాయం చేశారని అని చెప్పి ఇక చాలా బాధపడతాడు ఇక కళ్యాణ్ కూడా. మొత్తానికైతే అప్పు ఇక పోలీస్ ట్రైనింగ్ తీసుకోవడం బట్టి ఇక ఆ అడ్రస్ దగ్గరికి వెళ్తుంది. ఆ అడ్రస్ మొత్తం కూడా ఇక కనిపెడుతూ పలానా పేరు గల ఆయన ఎక్కడుంటారు అని చెప్పి తెలుసుకొని మొత్తానికైతే ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో రాహుల్తో చేయగలిపిన ఇక ఆ మేనేజర్ ఇల్లు కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీడిని నాలుగు పీకితే మొత్తం కక్కుతాడు అని చెప్పి ఇక వాడిని పట్టుకుంటుంది. ఇక అప్పు అయితే, ఏయ్ ఏంటమ్మా ఏంటి దబాయింపు, ఎందుకలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు అని చెప్పి అనగానే, అరే చుప్ నోరు ముయిరా సాలే, నువ్వు చేసిన పనులకి నిన్నింకా ఈ రకంగా హ్యాండిల్ చేయడమే ఎక్కువ. నేను పోలీసునయ్యాను, పోలీస్ ఉద్యోగం వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ అవలా, అప్పుడే నిన్ను పట్టుకోవడానికి వచ్చాను.
ఇక నీ జీవితం పూర్తిగా చిప్పకూడే. ఫేక్ కాల్స్ చేసి ఇంట్లో ఆడవాళ్ళని ఇక రకరకాలుగా టార్చర్ పెట్టేది నువ్వే కదా అని చెప్పి అప్పు అనగానే, అయ్యో మేడం మీరు అనుకున్నది పొరపాటు, నేను ఎవరిని ఫేక్ కాల్స్ చేయలేదు మేడం అనగానే, చేశావని ప్రూఫ్ ఉందిరా నా దగ్గర, పలానా రోజు కావ్యకి నువ్వు ఎందుకు ఫేక్ కాల్ చేసావు, ఇక అర్జెంటుగా ఆఫీస్లో ఫ్రాడ్ అవుతుందని ఫోన్ చేసి తీరా చూస్తే సిమ్ని తీడ్చి పడేశావు, అసలు ఏం చేసావురా? ఇక వెంటనే అది అది మేడం చెప్పాలంటే భయం వేస్తుంది మేడం అనగానే, చెప్పకపోతే పూర్తిగా చెప్పకూడే అని చెప్పాను కదరా, చెప్పు మర్యాదగా ఏం జరిగిందో చెప్పు అనగానే, ఇది ఆ కుటుంబంలో వాళ్ళే నాతో చేయించారు మేడం, రాహుల్ సార్ నన్ను చాలా ఉపయోగించుకున్నాడు, నాతో కొత్త నెంబర్ తీయించి ఆ నెంబర్తో కావ్య మేడంకి కాల్ చేయించి చివరాఖరిగా ఇక నన్ను మోసం చేశాడు. ఇప్పుడు నా అకౌంట్లో డబ్బులు వేస్తానని ఇప్పుడు వేయకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. నేను డబ్బు కోసమే చేశాను తప్పించి పర్సనల్గా నేను ఏ ట్యాబ్లెట్స్ కలపలేదు. అసలు అపర్ణ మేడం గారు కోమా స్టేజ్కి వెళ్ళడానికి నేను కారణం కాదు అనగానే ఒక్కసారిగా కళ్యాణ్ అలాగే ఇక కావ్య షాక్ తింటారు. ఎందుకంటే అప్పుతో పాటు వాళ్ళు కూడా రావడం ఇక మొత్తం జరుగుతుంది జరుగుతూ ఉంటుంది. ఇక కావ్యకి అర్థం కాదు. ఇక ఒక్కసారిగా అప్పు, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఇంట్లో ట్యాబ్లెట్స్ కలపడమా, ఏమైందో మర్యాదగా చెప్పు అనగానే ఇక మొత్తానికైతే ఆ వ్యక్తి అప్పు పోలీస్ అనుకొని పూర్తిగా ఇక నిజాలన్నీ కక్కేస్తాడు. అపర్ణాని చంపే ప్రయత్నం చేసింది రాహుల్ అని ఇక మొత్తానికి బినామీగా ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన పన్నెండు కోట్ల రూపాయలు తన అకౌంట్లో వేసుకున్నాడని ఆ బినామీ పేరు పలానా అని చెప్పి ఇక మొత్తం కూడా విడమర్చి చెప్పడంతో ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది కావ్య. ఇక వాడితో మాట్లాడుతుందంతా కూడా అప్పు ఫోన్లో రికార్డ్ చేసి పెట్టుకుంటుంది. మాట మార్చావంటే నీకు నా సంగతి ఇంకా తెలీదు, నడు పదా అని చెప్పి ఇక మొత్తానికైతే అప్పు వాడిని తీసుకొని, అక్క నువ్వన్నట్టు నీ వెనకాల చాలా పెద్ద కుట్ర జరిగింది, చూసావు కదా ఈ రాహుల్ ఎంత పని చేశాడో అనగానే ఇంతలోనే ఇక కావ్య అలాగే కళ్యాణ్ అయితే, వదిన ఇది చాలా ఘోరం వదిన, మా పెద్దమ్మని చంపాలని చూసిన ఆ రాస్కెల్ని విడిచిపెట్టకూడదు, పద వదిన పద అని చెప్పి కావ్యని అలాగే అప్పుని ఆ వ్యక్తిని అందరూ కలిసి ఆటోలో ఇక అక్కడికి వెళ్తారు. ఇంటికి వెళ్ళగానే ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఇక వెంటనే వాడి కాలర్ తీసుకొని కళ్యాణ్ అయితే, ఒరేయ్ రాస్కెల్ చెప్పరా ఏం జరిగిందో చెప్పు, నువ్వు ఏ ఏమి ఏ రకంగా ఫోన్ చేసావో చెప్పు అని చెప్పి మొత్తం అడగగానే ఇక మొత్తం వెళ్ళగక్కుతాడు. ఇక ఇంతలోనే అంతే, ఇక కుటుంబం అంతా కూడా దెబ్బకు షాక్ అయిపోతుంది. రాజ్కి విషయం తెలిసి ఏం చేయాలో అర్థం కాదు. ఇక వెంటనే తుపాకీ తీసుకొని వచ్చి, ఒరే రాహుల్ నిన్ను చంపేస్తాను, నువ్వు నా తల్లిని చంపాలని చూస్తావా, నిన్ను ఏం చేస్తానో చూడు అని చెప్పి ఇక చంపేపోతూ ఉంటే, వద్దన్నయ్య నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. ఈరోజు వదిన ఇంట్లో నుంచి బయటకు రావడానికి కారణమైన వాళ్ళని ఇంట్లో పెట్టుకొని వదినని బయట వదిలేశావు. వదిన జీవితం అంతా కూడా నీ గురించే సగకాలం బతుకుతూ ఉంది. సంవత్సర కాలం పాటు వదినతో నువ్వు కలిసి లేకపోయినా నీతోనే కలిసికట్టుగా ఉంది. కానీ వదినని ఈరోజు ఒంటరిగా వదిలేసావు అన్నయ్య అనగానే ఇక వెంటనే, అంతేకాదు రాజ్, నిజానికి డిజైన్స్ వేసి మా మా కావ్య డిజైన్స్ అన్నీ కూడా ఆ అనామిక తీసుకొని కావాలని కావ్యని ఏమార్చి తను కావాలని ఇదంతా సీన్ క్రియేట్ చేసింది. ఇదంతా పొద్దున్న నా అత్త నా నా భర్త ఇద్దరు కూడా సంతోషంగా మాట్లాడుతున్నారు అనామికతో. కావాలంటే ఇదిగోండి ప్రూఫ్స్ అని చెప్పి ఇక స్వప్న కూడా ప్రూఫ్ చూపించేసరికి మొత్తం మీద కావ్య ఏ తప్పు చేయలేదని ఇంట్లో అందరికీ అర్థమవుతుంది. రాజ్ ఒక్కసారిగా కావ్య విషయంలో చాలా పెద్ద తప్పు జరిగానని చాలా పశ్చాత్తాపడతాడు. ఎంతలోనే పోలీసులు వచ్చి రాహుల్ని ఇక అరెస్ట్ చేసుకొని తీసుకెళ్తారు. మనిషి ప్రాణాలు తీసే హక్కు ఎవరికుంది? అలాంటిది ఇంట్లో ఉంటూనే ఈ ఇంట్లో వాళ్ళ మీదే ఈ రకంగా చేస్తారా అని చెప్పి పోలీసులు అయితే రుద్రాని రాహుల్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక కావ్య వెన తిరిగి వెళ్ళిపోతూ ఉంటే, అమ్మ కావ్య ఎక్కడికి వెళ్తావు? నువ్వు నిజస్వరూపం, నువ్వు నీ నిజాయితీ మొత్తం కూడా ఇంట్లో అందరికీ అర్థమైంది. రాజ్కి నీ మీద ప్రేమ ఉంది, దయచేసి వెళ్ళకమ్మా, గుమ్మం దాకా వచ్చావు కాదనకు, లోపలికి అడుగుపెట్టు, మా మహాలక్ష్మి బయట ఉండకూడదు అని చెప్పి అనగానే, అయ్యో నేను ఈ ఇంటికి రావడానికి రావలేదండి, నా నిజాయితీని నిరూపించుకోవడానికి వచ్చాను. ఈ దుగ్గిరాల కుటుంబం నన్ను కుటుంబం ఈ దుగ్గిరాల కుటుంబం నన్ను క్షమించాలి. ఖచ్చితంగా ఈ కుటుంబంతో నాకు సంబంధం ఉంది. అందుకే నా నిజాయితీ గురించి నేను అందరికీ తెలిసేలా చేశాను. కానీ ముఖ్యంగా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నా జీవితంలో ఎప్పుడు కూడా ఇంత బాధపడలేదు. ఆయన నన్ను ప్రేమించలేదన్నారు, ఆయన మనసులో స్థానం లేదన్నారు, దొంగగా ఇక ముసుగేసుకొని ఈ కుటుంబంలో చేరానన్నారు. ఇదన్నిటికీ కూడా ఎంతో కొంత బాధపడ్డాను, ఇంట్లో నుంచి బయటకు వచ్చాను. కానీ ఎప్పుడైతే నేను కడుపుతో ఉన్నానో అప్పుడే నాకు అర్థమైంది నా జీవితంలో నిజంగా నేను చాలా పెద్ద తప్పు చేశానని. ఆయనకి నాకంటే కూడా ఆయన కుటుంబం అంటేనే ఇష్టం. అందుకే ఈరోజు కుటుంబం గురించి, కడుపులో ఉన్న బిడ్డ గురించి కూడా ఆయన ఆలోచించలేదు అనగానే, అమ్మ కావ్య, కావ్య ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కడుపుతో ఉన్న సంగతి ఇక రుద్రాణి తప్పని చెప్పిందమ్మా అనగానే, వద్దమ్మమ్మ, ఊరికినే నేను కడుపుతో ఉన్నానని నాటకం ఆడాను అనుకున్నారా? లేదంటే ఆయనని ఇంకాస్త మోసం చేయాలనుకున్నాను అనుకున్నారా? ఆయన బిడ్డని నా కడుపులో మోస్తున్నాను. నా బిడ్డని ఇక కనీసం బయటకు వచ్చినాకైనా తండ్రిగా ఆదరిస్తాడో లేదో తెలియని ఇక విషయంలో ఉన్నాను. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను నానమ్మ. ఈ ఇంటికి నాకు ఏ సంబంధము ఉండదు. అలాగే నా బిడ్డకి మీకు ఎలాంటి సంబంధం ఉండకూడదు. జై దయచేసి నన్ను ఒంటరిగానే బతకనివ్వండి అని చెప్పి కావ్య వెళ్ళిపోతూ ఉంటే రాజు వస్తాడు. కళావతి, నన్ను క్షమించు. నిజానికి నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఈ తప్పులన్నిటికీ నేను ఏం చేయమంటే అది చేస్తాను. దయచేసి నన్ను క్షమించు కళావతి అని చెప్పి రాజు అంటూ ఉంటే కావ్య అంటూ ఉంటుంది, మీరు నన్ను బలవంతంగా ఎవరో మాట చెప్తే నాతో కాపురం చేసిన మనిషి నా బిడ్డకు కూడా రేపొద్దున్న మీరు బలవంతంగా తండ్రి అవడం నాకు ఇష్టం లేదండి. దయచేసి నన్ను వదిలిపెట్టండి అని చెప్పి కావ్య ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.